నమస్తే.
ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా బొబ్బిలి టౌన్ సిఐ గారితో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. టౌన్ CI సతీష్ కుమార్ గారితో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
2025 సంవత్సరము డిసెంబర్ 31 నాడు ఎక్కువగా యూత్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసి ర్యాష్గా బళ్ళు తోలడం కానీ, లేదంటే ఇద్దరేసి ముగ్గురేసి బళ్ళు తోలడం, మరి కొంతమంది ర్యాలీలు చేయడము, ఇలాంటి వాళ్ళకి సరదాగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ గురించి ఒకవేళ మద్యం సేవించే వాళ్ళు బండి డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు ఒకవేళ దొరికినట్లయితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు మీరు వేస్తారో, ఎన్ని రోజులు శిక్ష వేస్తారో ఒకసారి మీరు అప్డేట్ ఇవ్వండి సార్ మీరు.
ఓకేనండి. విజయనగరం జిల్లా ఎస్పీ గారు గౌరవ శ్రీ ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా డిసెంబర్ 31 రాత్రి అంతా కూడా ఎక్కడికక్కడ బొబ్బిలి టౌన్లో వివిధ ప్రదేశాల్లో వెహికల్ చెకింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దీనిలో భాగంగా మైనర్స్ ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేని మైనర్స్కి వాళ్ళు వెహికల్ డ్రైవ్ చేయటం అనేది నిషేధం.
అవును సార్. అవును సార్.
అటువంటి వెహికల్స్ సీజ్ చేయబడతాయి, వాళ్ళకి ఫైన్లు వేయబడతాయి, వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి స్టేషన్లో వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడుతుంది.
అవును సార్.
అదేవిధంగా ఆ రోజు నైట్ ఎవరైనా మద్యం తాగి రోడ్ల పైన కానీ ర్యాష్గా కానివ్వండి, ప్రజలకి ప్రశాంతంగా సంవత్సర డిసెంబర్ 31ని జరుపుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మిగిలిన వారు ఎవరైనా వెహికల్స్ పై ర్యాష్గా వెళ్తూ పెద్ద పెద్ద సౌండ్లతో వాళ్ళు ఏమైనా వాళ్ళని ఇబ్బంది కలిగించినట్లయితే తప్పనిసరిగా వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు నిలబెట్టడం జరుగుతుంది.
అవును సార్.
డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇది వరకు 10,000 రూపాయలు ఫైన్ ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదు.
అవును సార్.
సుమారు 2 వారాల వరకు కూడా జిల్లాలో జైలు శిక్ష పడిన సంఘటనలు రీసెంట్గా మా ఎస్పీ గారు చొరవతో జరుగుతున్నాయి.
అవును సార్. అవును sir.
1 week or 10 days, 5 days ఈ విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వారికి తప్పనిసరిగా జైలు శిక్ష అనేది ఉంది, అదేవిధంగా ఫైన్ కూడా.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఈ డిసెంబర్ 31న ఎటువంటి ప్రజాశాంతికి భంగం కలిగించకుండా వాళ్ళు ప్రశాంతంగా యూత్ అందరూ కూడా జరుపుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. అదేవిధంగా రంగుసేల్ సౌండ్ పెట్టడం, రోడ్ల పైన కేకులు కట్ చేయటం లాంటివి కూడా చేయవద్దని మీ ద్వారా ప్రజలకి తెలియపరచుకుంటున్నాం.
Okay sir. Sir ఇప్పుడు మీ కిందనున్న ఎంప్లాయీస్, సిబ్బందులు వాళ్ళకి మీరు ఎలాగా రేపు శాంతి భద్రతలు ఎలా కాపాడాలి, ఎలాగ అనేది మీరు ఎలా సూచనలు ఇస్తారు?
అదే అండి, మేము మొత్తం మా దగ్గర ఇద్దరు ఎస్ఐస్ ఉన్నారు, నేను ఇన్స్పెక్టర్, ఇట్లా ఏఎస్ఐస్ వీళ్ళందరూ కూడా వివిధ ప్రదేశాల్లో ఎక్కడైతే ఈ జనసంచారం, ఈ వెహికల్స్ తాలూకా అలజడి అలికిడి ఎక్కడైతే ఉంటుందో టౌన్లో వివిధ ప్రదేశాల్లో మేము కొన్ని టీములుగా ఏర్పడి ఈ వెహికల్ చెకింగ్ చేయటం, ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడానికి మేము ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ రెడీ చేసి పెట్టుకున్నామండి.
అవును సార్. అవును సార్. అవును సార్. ఎక్కువగా ఇప్పుడు రీసెంట్గా ఫ్యాషన్ అయిపోతుంది సార్, లేడీస్ కూడా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు శిక్ష వేస్తారా?
తప్పనిసరిగా అండి.
అవును సార్.
చట్టానికి లేడీస్ జెంట్స్ అని అట్లా తేడా ఏం లేదు.
అవును సార్.
ఎవరైనా కానీ పనిష్మెంట్ ఒకటే.
ఓకే సార్. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి, అలాగే విజయనగరం అండ్ బొబ్బిలి టౌన్ సిఐ గారి పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలకి, వాళ్ళ కిందనున్న constables, head constables, CI Satish Kumar గారికి అందరికి కూడాను 2026వ సంవత్సరము advance happy new year sir.
Thank you అండి.
Okay sir. మా T9 ఛానల్కి మొత్తం డిసెంబర్ 31 గురించి యూత్కి మద్యం సేవించి డ్రైవింగ్ చేసిన వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయనేది మా T9 channel వారికి అప్డేట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.